Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు వీడియో ఏంటంటే కోడిగుడ్డు ఫ్రై ఎలా చేసుకోవాలి, egg fry ఎలా చేసుకోవాలి డిఫరెంట్గా అయితే చెప్తాను, చూసేయండి. పెనంలో కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి, ఇంకా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిరపకాయ ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయని కొద్దిసేపు ఇలా వేయించుకొని తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. బాగా దోరగా వేయించుకోవాలి. ఏ కూరకైనా కూడా ఎర్రగడ్డ అనేది బాగా వేగితేనే అండి కూర అనేది రుచి వస్తుంది. ఉల్లిపాయలు వేగాలి కాబట్టి కొద్దిసేపు మూత అయితే పెట్టుకున్నాము. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత టమాటా పండుని తీసుకొని ఈ విధంగా మిక్సీలో అయితే బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇది కూడా దీంట్లో వేసి బాగా వేయించుకుందాము కొద్దిసేపు. ఈ విధంగా టమాటా పేస్టును బాగా వేయించుకున్న తర్వాత ఇంకా కొంచెం పసుపు వేసుకోవాలి, ధనియాల పొడి, కారం పొడి లైట్గా వేసుకోవాలండి. ఆల్రెడీ మనము ఇలా పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదా, సో అందుకనేసి కొంచెం లైట్గా వేసుకోవాలి కారం పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అనేది బాగా ఉడికించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా డిఫరెంట్గా egg fry ట్రై చేసి చపాతీలోకి వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది egg fry అనేది. తర్వాత ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఇవి ఏంటంటే ఎగ్గులు చూడండి, గుడ్ని ఈ విధంగా ఉడకబెట్టుకొని ఇంకా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత గుడ్డు లోపల ఉంటుంది కదా సోనా, అదైతే కట్ చేయకూడదు, ఇట్లానే పెట్టుకోవాలి. పైన ఉండేది తెల్లదంతా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకొని తర్వాత మనం ఈ మసాలా వేగిన తర్వాత దీంట్లో అయితే వేసుకోవాలి మొత్తం. ఒకసారి చపాతీ లేక ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళా మళ్ళా తినాలనుకుంటారు మీరే. ఫైనల్గా అయితే ఇంకా గుడ్డు లోపల ఉన్న సోనా అయితే వేసుకోవాలి.
ఇది కట్ చేసి వేసుకుంటే బాగుండదండి, అందుకనేసి ఇంకా అట్లే వేసుకోవాలి మనము. తర్వాత కొన్ని నీళ్ళు వేసి ఉడికించుకోవాలి 5 నిమిషాలు. మనము మిక్సీలో కొట్టి పెట్టుకుంటాం కదా, అది టమాటో పేస్టు, ఇంకా కొంచెం మిక్సీలో కొన్ని నీళ్ళు వేసి ఇంకా దీంట్లో అయితే వేసుకోవాలి. ఫైనల్గా 2 గుడ్లు అనేసి ఒక టమాటానే వేసినాను. ఇంకా 5-6 గుడ్లు అయితే మినిమం 4 టమాటాలు అయితే వేసుకోవాలి. దీన్ని 5 నిమిషాల పాటు ఉడికించుకొని ఇంకా పక్కన దించుకొని చపాతీ లేకి తినడమే. ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఈ విధంగా కొద్దిసేపు అట్లా ఇట్లా కలబెట్టేసి ఇంతేనండి కోడిగుడ్డు ఫ్రై, egg fry. ట్రై చేయండి మీరు ఒకసారి, చాలా సింపుల్ కదా. దీంట్లో అల్లం పేస్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి. సో ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
Welcome to my channel. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు కోడిగుడ్డు ఫ్రై అయితే చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? మీరు అలా ట్రై చేసి చపాతీలేకి తినడానికి ట్రై చేయండి. కోడిగుడ్డు ఫ్రై, egg fry, ఓకేనా?
ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ఒక్కొక్కసారి ట్రై చేద్దాము. ట్రై చేయాలండి ఇది కూడా మనం ఫస్ట్. సో చపాతీ లేక సూపర్ టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.